సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త తీశారండి. లూకా గారు రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం నుంచి. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. పట్టణములో ఒక విధవరాలును ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చుమని అడుగుతూ వచ్చెను. గాని అతడు కొంతకాలం ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందరపెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొనునా? ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం క్రీస్తు రాజ్య వారసులం. మనం ఎవరు? ఎవరండి? క్రీస్తు రాజ్య వారసులం. యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చింది ప్రతి ఒక్కరిని కూడా లోకం విడిచిన పరలోకం చేరాలని యేసుక్రీస్తు ప్రభువారు అందరి కోసం ప్రాణం పెట్టారు. ఇక్కడ చెబుతున్న ఈ ఉపమానంలోని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న మాట నిత్యం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, ఆయనతో సహవాసం ఉండాలి. దేవుని వారసులు మనం.
ఆయన మనలను ఏర్పరచుకున్నారు. మనం ఆయన సొత్తు. మన అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చి పడి ఉన్నప్పుడు ఆయన ఏం చేసిండు? మనందరినీ బ్రతికించారు, లేపారు, రాజ్య వారసులుగా చేశారు. ఇదిగో నేను మిమ్ములను అనాథలుగా విడవలేదు అని చెబుతున్నారు. అయితే ఆయన ఏం చేయమని చెబుతున్నారంటే, మీరు నిత్యం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. విసుగక ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. విసుగక నిత్యము ప్రార్థన చేయాలి. గోజాడుతూ ప్రార్థన చేయాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. లోకం విడిచినప్పుడు మనందరము కూడా పరలోకం చేరాలి అని అంటే ప్రభువైన క్రీస్తును పోలే నడుచుకోవాలి. ఎన్నో సందర్భాల్లో ఎన్నెన్నో విషయాలు ఎన్నో సందర్భాల్లో చెబుతారు యేసుక్రీస్తు ప్రభువారు, ఇదిగో మీరెవరో నా సొత్తు, నా సొత్తు మీరు, మీరు నా సొత్తు, మీరెవరో నా పిల్లలు, మీరు ఎలా ఉండాలి? నాకులాగా ఉండాలి. దేవుని పిల్లలు అయినప్పుడు దేవుని లక్షణాలు ఏమవ్వాలి? కనపడాలి. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. మనందరము కూడా ఈ లోకంలో ఎవరు అంటే క్రీస్తుని పోలే మనం నడుచుకున్నప్పుడు, ఈ లోకం విడిచినప్పుడు రాజ్య క్రీస్తు రాజ్య వారసులు మనందరము కూడా. మరి అది మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి, దేవునికి లోబడి ఉండాలి, అపవాదిని ఎదిరించే వారిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. నిత్యము పరిశుద్ధాత్మ మాట వింటూ ఈ లోకంలో దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఇక్కడ ఏమని చెబుతున్నారు? నాకు మొరపెట్టు అని చెబుతున్నారు. ఇర్మియా ముప్పై మూడు మూడు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదాను, నీకు తెలియని సంగతులు గూఢమైన సంగతులు నేనే నీకు తెలియజేస్తాను అని చెబుతున్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. మనందరము ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు రక్తంలో కడగబడి ప్రతి ఒక్కరూ కూడా ఎవరో క్రీస్తు రాజ్య వారసులు. పురుషుడని స్త్రీ అని భేదము లేదు, అందరూ కూడా దేవుని సొత్తు, దేవుని పిల్లలు మనందరం కూడా. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని దేవుని స్వరూపంతో మనలను చేసిండు దేవుడు, మనం ఆయన సొత్తు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.